సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాజకీయం రోజురోజుకి వేడెక్కుతోంది. నామినేషన్ల ఘట్టం చివరి దశకు చేరుకోగా అధికార బీఆర్ఎస్ ఒక బిగ్ ట్విస్ట్ ఇచ్చింది. కీలకమైనటువంటి ఉప ఎన్నికకు బీఆర్ఎస్ తరఫున ఇద్దరు నేతలు నామినేషన్లు దాఖలు చేయడం ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ తరఫున ప్రధానంగా మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత నామినేషన్ వేశారు. ఆమె ఇప్పటికే మూడు సెట్లు నామినేషన్ వేశారు. అంతా సవ్యంగా ఉందనుకున్న సమయంలో మాజీ మంత్రి పీజేఆర్ తనయుడు, పార్టీ నాయకుడు పి విష్ణువర్ధన్ రెడ్డి కూడా రంగంలోకి దిగారు. విష్ణువర్ధన్ రెడ్డి స్వయంగా రిటర్నింగ్ అధికారికి రెండు సెట్ల నామినేషన్ పత్రాలు అందజేశారు. అంటే ఒకే పార్టీ నుంచి ఒకే స్థానానికి ఇద్దరు నేతలు పోటీ పడుతున్నట్లుగా నామినేషన్ దాఖలైనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రెండు నామినేషన్ల వెనుక ఒక రాజకీయ వ్యూహమే దాగుంది. దీనిని ఒక రకంగా ముందు జాగ్రత్త చర్యగా చూస్తూ ఉన్నారు. మాగంటి సునీత ప్రధాన అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆమె దాఖలు చేసిన నామినేషన్లను స్క్రూటినీ చేసేటటువంటి సమయంలో ఆమె దాఖలు చేసినటువంటి నామినేషన్లను స్క్రూటినీ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బందులు తలెత్తితే, ఏమైనా ఆటంకం ఏర్పడితే, ఒకవేళ తిరస్కరణకు గురైతే దానికి సంబంధించి అప్పుడు బరిలో విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఉన్నాడు కాబట్టి అతన్ని నామినేషన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. సో మామూలుగా అయితే ప్రధాన అభ్యర్థిగా సునీత ఉన్నారు. ఆమె దాదాపు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చి తిరస్కరణకు గురైతే ఆ సందర్భంలో మాత్రం సేఫ్ సైడ్గా ఒక బ్యాకప్ కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పి జనార్ విష్ణువర్ధన్ రెడ్డికి నామినేషన్ దాఖలుకు అవకాశం కల్పించినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఈ నామినేషన్కి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎందుకంటే విష్ణువర్ధన్ రెడ్డి టికెట్ ఆశించినట్టుగా ప్రచారం జరగకపోయినా విష్ణువర్ధన్ రెడ్డి పార్టీతో కొంత అంటి ముట్టనట్టుగా ఉన్నాడు. ఎందుకంటే ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకుడు, పీజేఆర్కి ఎంత పేరుందో మనకు తెలుసు. కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి మన పార్టీ వాడే, మనం ఎంత చెప్తే అంత, మన పార్టీ ఏదైనా ఆదేశాలు అందజేస్తే బీఆర్ఎస్ తరఫున వాటిని తూచా తప్పకుండా పాటిస్తున్నాడు, మనవాడే అన్నటువంటి ఆ ఫీల్ కలగజేయటం కోసం కేసీఆర్ ఈ విధంగా నామినేషన్లు దాఖలు చేపించినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఉన్న అన్ని బలాల బలాల్ని కూడా కూడగట్టుకుని రంగంలోకి దించాలనేటువంటి ఉద్దేశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు.
నవీన్ యాదవ్ జోరుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ నుంచి దీపక్ రెడ్డి నామినేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలని చెప్పి మూడు పార్టీలు కూడా చాలా జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున నలభై మందిని క్యాంపెయినింగ్ కోసం పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో మాగంటి సునీత నామినేషన్లను ఎన్నికలకు సంబంధించి అధికారులు పరిశీలించి వాటిని ఆమోదం తెలిపిన వెంటనే విష్ణువర్ధన్ రెడ్డి తన నామినేషన్ ఉపసంహరించుకుంటారు. మాగంటి సునీతే బీఆర్ఎస్ తరఫున ఫైనల్ అభ్యర్థి అవుతారు. ఆమెకే పార్టీ మద్దతు కూడా పూర్తిగా ఉంది. ఏదైనా తేడా వస్తే మాత్రమే అప్పుడు విష్ణు బరిలో ఉండే అవకాశం ఉంది. అది కూడా చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి విష్ణుకి. సో ఈరోజు కూడా మాగంటి సునీత మరొకసారి భారీ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇంకొక ముఖ్యమైన విషయం, నామినేషన్లకు ఇవాళే చివరి రోజు. మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. అధికారుల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు మొత్తం తొంభై నాలుగు మంది అభ్యర్థులు నూట ఇరవై ఏడు సెట్ల నామినేషన్లను దాఖలు చేశారు. రేపు నామినేషన్లను అధికారులు స్క్రూటినీ చేస్తారు. శుక్రవారం అంటే అక్టోబర్ ఇరవై నాలుగు వరకు నామినేషన్లు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇప్పుడు మరింత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. నామినేషన్ల ప్రక్రియ పూర్తయ్యేసరికి ఏ పార్టీ తరఫున ఎవరు బరిలో ఉంటారన్నది క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ ఏ చిన్న తప్పు కూడా, ఏ చిన్న పొరపాటు కూడా జరగకూడదు అన్న ఉద్దేశంతో ఈ విధంగా అదనంగా నామినేషన్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదనంగా అభ్యర్థుల్ని బరిలోకి దింపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ చాలా ప్రతిష్టాత్మకంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రధాన పార్టీలు తీసుకున్న పరిస్థితి ఉంది. సో బలాబలాల విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ ఆయన బీసీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఇటు బీఆర్ఎస్ కావచ్చు, లేదంటే కనుక బీజేపీ కావచ్చు, వాళ్ళు బీ బీసీ అభ్యర్థులు కాకపోవటం అనేది బీసీ అభ్యర్థిగా ఉన్నటువంటి నవీన్ యాదవ్కు కలిసి వచ్చే విషయంగా తెలుస్తుంది. మరొకవైపు కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం కూడా మద్దతు తోడు కావడంతో ముస్లిం మైనార్టీల ఓట్లు గంపగుత్తగా కాంగ్రెస్కే పడతాయి. ఈ ప్రచారం కూడా చాలా బలంగా ఉంది. అలాంటి సంకేతాలే నియోజకవర్గంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ చూసుకుంటే నవీన్ యాదవ్కే ఎక్కువ బలం తోడైంది. ఆయన గెలుపుకు సంబంధించి చాలామంది నియోజకవర్గంలో మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా? సెంటిమెంట్ మీద చాలా భారీ హోప్సే బీఆర్ఎస్ పెట్టుకున్నట్టు పరిస్థితి ఉంది. మాగంటి గోపీనాథ్ కన్నుమూయటంతో వారి సతీమణి సునీత బరిలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సెంటిమెంటు ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? మాగంటి గోపీనాథ్ గారు వరుసగా మూడుసార్లు గెలిచారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. రెండు వేల పద్నాలుగులో కావచ్చు, పద్దెనిమిదిలో కావచ్చు, ఇరవై మూడులో కావచ్చు, హ్యాట్రిక్ కొట్టినటువంటి పరిస్థితి ఉంది.
సో ఆ మంచి పేరు క్యారీ ఆన్ అవుతూ సెంటిమెంట్ కూడా కలిసి వచ్చి సునీతకే ప్రజలు ఇక్కడ అవకాశం కల్పిస్తారని బీఆర్ఎస్ కూడా హోప్ పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు బీజేపీ కూడా బలమైన అభ్యర్థినే రంగంలోకి దిగామని చెప్తున్నారు. దీపక్ రెడ్డి గత ఎన్నికల్లో ఇరవై ఐదు వేల ఓట్లు సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి చరిష్మా, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు అవన్నీ కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి మరొకసారి బూస్ట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. చెప్పుకోదగ్గ స్థాయిలో ఇక్కడ ఓట్లను రాబట్టుకునే ఉద్దేశంలో భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ గెలుపు కోసం ప్రధాన పార్టీలన్నీ తీవ్రంగా శ్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ చిన్న తప్పు పొరపాటు లేకుండా ఈ ఎన్నికల్లో పైచేయి సాధించాలని పట్టుదల చూపిస్తూ ఉన్నారు. సో చూద్దాం, నామినేషన్లకు సంబంధించిన ఘట్టం ముగిసిన తర్వాత, ఈ స్క్రూటినీ జరిగిన తర్వాత, ఉపసంహరణ ప్రక్రియ కూడా ముగిసిన తర్వాత ఎవరెవరు బరిలో ఉంటారు, ఏం జరగబోతున్నది ఆసక్తి కూడా కనిపిస్తోంది.